హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారంది తొలి ఏకాదశి పండగ రోజు అనమాట. ఇక పెద్దోడిది ఒక చిన్న మొక్కు అయితే ఉంది. ఆ మొక్కు మాది కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఎప్పుడో ఒకసారి ఇలా వెళ్తుంటే ఒక ఆవిడ మీ అబ్బాయి పిల్లలు ఏం చదువుతున్నారంటే ఇలా నవోదయకు రాశాడు, సీట్ రావాలి, వస్తే అక్కడ జాయిన్ చేస్తామని అంటే సీట్ వస్తుంది అంకమ్మ తల్లికి అంటే మేము ఉంటున్న గ్రామ దేవతకి ఆరు కొబ్బరికాయలు కొడతావా అనేసి అడిగారనమాట. సీట్ వస్తే ఎందుకు కొట్టనమ్మా, కొడతానని చెప్పేసి అన్నాను. ఇక ఎలాగో ఈశ్వరుడి దయ వల్ల సీటు అమ్మవారి దయ వల్ల వచ్చింది కదా. ఇక ఆరు కొబ్బరికాయలు అమ్మవారికి ఇలా చీర సారెలాగా అంటే చీర కొంచెం పసుపు కుంకుమ పువ్వులు అరటికాయలు నిమ్మకాయలు ఐదు రకాల స్వీట్లు ఇలా పొంగలి పెట్టేసుకొని గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళేసి పెద్దోడి చేత ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి అమ్మవారికి ఇలా అయితే మొక్కు అయితే చెల్లించేసాం. అక్కడి నుంచి నా ఫేవరెట్ గాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇదే మేము ఉంటున్న ఊరి గ్రామ దేవత అంకమ్మ తల్లి గుడి అనమాట. అక్కడి నుంచి ఇక పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు కూడా అయితే పోసేసి ఇంటికి.